ఓం నమో వెంకటేశాయ అండి. సంకేత్ గారు నమో వెంకటేశాయ అండి. ఓం నమో వెంకటేశాయ. హాయ్ అన్న సంకేత్, హాయ్ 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 అండి. నమో వెంకటేశాయ అండి. దర్శనం లైవ్ స్టేటస్ సిక్స్టీన్ అవర్స్ ఉందండి. ఇప్పుడే కనుక్కున్నాను నేను, సిక్స్టీన్ అవర్స్ ఉంది. ఉచిత దర్శనం సిక్స్టీన్ అవర్స్ ఉంది. ఇవాళ కూడా రాలేదా సుమంత్? అది అది యూట్యూబ్ గ్లిచ్ అంట సుమంత్. అది వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచే ప్రాబ్లం ఉందంట. అది యూట్యూబ్ గ్లిచ్ అది.
ఓహ్! అవునా? ఓకే. ఓకే. ఇప్పుడు లైవ్ ఉందని జాయిన్ అయ్యావు. అది యూట్యూబ్ గ్లిచ్ ఉంది. అప్డేట్ అయింది కదా! సిక్స్టీన్కి అప్డేట్ అయింది ఇది. ఆండ్రాయిడ్. వాళ్ళ గ్లిచెస్ ఉన్నాయి. అవును సుమంత్, అవును. అన్న face reveal Sanket ten K ten కేకి face reveal చేస్తాను. సెవెన్ ఏమో ఉన్నట్టున్నాం మనం ఇప్పుడు. ఇంకొక త్రీ కే వచ్చేస్తారులే, ఒక వన్ వీక్లో వచ్చేస్తారు. సంకేత్ టెన్ కేకి రివీల్ చేస్తాను సంకేత్. ఎంత చల్లగా ఉందో క్లైమేట్ అసలు. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అసలు. సుమంత్ అది వీడియో తీశాను నేను యాక్చువల్గా ఇప్పుడు ఇందాకే తీశాను, కింద నుంచి పైన వరకు తీశాను. సో అప్లోడ్ చేస్తాను మోస్ట్లీ. ఆ ప్రజెంట్ సంకేత్ నేను ఇప్పుడు వైకుంఠం కాంప్లెక్స్ ఉంది కదా, మెయిన్ దర్శనంకి వెళ్తారు కదా ఫ్రీ దర్శనంకి, అక్కడ ఉన్నాను ప్రజెంట్. మెయిన్ పాయింట్ ఇదే, ఫ్రీ దర్శనంకి వెళ్తారు కదా, మెయిన్ పాయింట్ ఇదే, క్యూ కాంప్లెక్స్ ఇది. ఎవరు త్రీ హండ్రెడ్ లేకపోతే ఇంకా సేవలు లేకపోతే ఫైవ్ హండ్రెడ్ లేకుండా ఉండే వాళ్ళందరూ ఇటు నుంచి వెళ్ళాల్సిందే దర్శనంకి, ఇక్కడ ఎంటర్ అవ్వాల్సిందే దర్శనంకి వైకుంఠం నుంచి. ఇదే మెయిన్ ప్లేస్ యాక్చువల్గా దర్శనంకి. వైకుంఠం వన్ అక్కడ త్రీ హండ్రెడ్ సుపథం దగ్గర ఉంటుంది, ఇది వైకుంఠం టూ అన్నమాట. వెళ్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళు వెళ్తుండేది దర్శనంకి, ఫ్రీ దర్శనంకి లోపల క్యూలో వెళ్తున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు లైన్ కట్ చేసినట్టున్నారు, ఆ, వెళ్తున్నారు వాళ్ళు. ఇక్కడంతా వెళ్ళే వాళ్ళంతా. ఆ మర్చిపోతాం సంకేత్, అవును. ఎటు వెళ్తాం కన్ఫ్యూజన్ కదా ఇది. లోపలే మీరు నాలుగైదు కిలోమీటర్లు నడుస్తారు మీకు తెలియకుండానే. ఎటు వెళ్తాము ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు, మర్చిపోతారు. అంటే మేమంటే రోజు మాకంటే అలవాటు కాబట్టి గుర్తుంటది. మీకు ఎప్పుడో ఒకసారి వస్తారు కదా, ఇయర్కి ఒకసారి అట్లా వస్తారు కదా, కష్టమే గుర్తుపట్టడం. అంతా ఒకేలాగుంటుంది, ఎటు చూసినా ఒకేలాగుంటుంది.
వెళ్తూ ఉన్నారు దర్శనంకి. మీరెవరు టికెట్లు లేకపోయినా ఇక్కడికి రావాల్సిందే. టికెట్లు లేకుండా దర్శనానికి రావాలంటే ఇక్కడికి రావాలి, వైకుంఠం టూకే రావాల్సిందే. థర్టీ వన్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి ఇక్కడ. అక్కడ వెళ్తున్నారు, కనిపిస్తుందా దర్శనంలో? అదో అక్కడ అక్కడ పైకి వెళ్తున్నారు. అక్కడ చెకింగ్ పాయింట్ అది. ఆ చెక్ పాయింట్లో చెక్ చేసుకొని కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతారు. అన్న అక్కడ జూ పార్క్ ఉంటుంది కదా, ఎంట్రీకి ఎంత ఛార్జ్ ఉంటుందో ఐడియా ఉందా? ఆ, కింద తిరుపతిలో ఉంది జూ పార్క్, పైన లేదు, కింద ఉంది. టికెట్ తక్కువే సంకేత్, ఎయిటీ రూపీస్ ఈచ్ పర్సన్కి ఎయిటీ రూపీస్. కింద తిరుపతిలో ఉంది zoo park, S V zoo park, Sri Venkateswara zoo park. Suman Srikanth రాలేదా? ఈ గ్లిచ్ ఎప్పుడు పోతుందో నాకు అర్థం కావట్లేదు. నోటిఫికేషన్ రాకపోతే ఏంటో నాకు అర్థం కాదు. ఈరోజు నైట్ నుంచి దర్శనంకి రష్ ఎక్కువ ఉంటారు నాకు తెలిసి. రాలేదు అదే. ఎందుకు సుమంత్ ఇలా చేయడం కూడా వేస్ట్ కదా లైవ్. అట్లీస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ తక్కువ అవ్వకుండా ఉండేవాళ్ళు లైవ్లో. ఇట్లా త్రీ ఫోర్ అని అంటే ఈ గ్లిచ్ పోకపోతే మనం చేసి కూడా వేస్ట్ కదా సుమంత్, లైవ్ చేయడం కూడా వేస్ట్ కదా. ఆ! నోటిఫికేషన్ రావట్లేదు చూడు. మా వాళ్ళకే చాలా మందికి త్రీ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. అవును Sanket, seven hundred eight hundred ఉండేవాళ్ళు సుమన్. త్రీ ఏంది సుమంత్ అసలు కామెడీగా, మరి ఇంత దారుణమా? యూట్యూబ్ గ్లిచ్ వస్తే కూడా ఇంత దారుణమా?
చూడు మరీ దారుణంగా త్రీ అంటే మనం లైవ్ చేసి టైం మనం పెట్టి లైవ్ చేసి ఉమ్, ఏ- ఈ మారి యూట్యూబ్ ఇట్లా గ్లిచెస్ ఇస్తే ఏం చేయాలి? వీడియో క్లారిటీ లేదా? అవునా? ఇక్కడ ఈ నెట్వర్క్ గోల్ ఒకటి, అన్నీ అయిపోతే ఈ నెట్వర్క్ గోల్ ఒకటి. ఫోన్ ఏమో మంచి ఫోన్, నెట్వర్కే ప్రాబ్లమ్. యూట్యూబ్ గ్లిచ్ అయ్యేది మనం ఏం చేస్తాము? చలో ఈవినింగ్ ట్రై చేద్దాంలే సుమన్. ఈవినింగ్ ట్రై చేస్తాము ఒకసారి. ఓ హై క్వాలిటీ పెట్టినా అంతే ఉందా? సంకేత్ చలో, ఆ, నేను క్లోజ్ చేస్తున్నా సుమన్. ఈవినింగ్ కలుస్తాంలే, ఈవినింగ్ ట్రై చేస్తాం. లేదు అని అంటే ఒక ఒక ఫోర్ ఫైవ్ డేస్ లైవ్ ఆపేయడమే మంచిది అనుకుంటా. ఈ గ్లిచ్ పోకపోతే వేస్ట్ కదా. Okay Suman, take care, bye bye. Sanket bye bye. Namo Venkatesha bye.